మీరు చూస్తున్నారు mister Big Babu YouTube channel. సొల్లుండదు, సబ్జెక్ట్ మాత్రమే ఉంటుంది. ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసేటువంటి ఒక చిన్న లైక్ వల్ల ఎంతోమంది జీవితాలు బాగుపడతాయి. ఎస్, ఈ వీడియో చాలామందికి రీచ్ అవ్వడం వల్ల వాళ్ళు బాగుపడతారు, వాళ్ళు సేవ్ అవుతారు. ఖచ్చితంగా లైక్ చేయండి. పూర్తిగా ఇన్ఫర్మేషన్ వినండి, మధ్య మధ్యలో చూడొద్దు. పూర్తిగా వింటేనే మీకు నిజాలు అనేవి తెలుస్తాయి, మీరు బయటపడతారు, మీ ఫ్రెండ్స్ కూడా బయటపడతారు. కనీసం ఈ వీడియోని ఒక పదివేల మందికి షేర్ చేయండి, పదివేల లైక్స్ అయితే ఇవ్వండి. రీసెంట్గా ప్రతి పండక్కి మీరు అబ్జర్వ్ చేస్తున్నారా, వాట్సాప్లో కొన్ని లింక్స్ మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ పంపిస్తున్నారు. ఐదు వేలు వస్తాయి, నాకు ఐదు వేలు వచ్చినాయి, నేనే నమ్మలేకపోయాను, ఇలాంటి సొల్లు కబుర్లు అన్నమాట. సొల్లు మాటలు, డ్రామా మాటలు, ఇంకా వేరే మాట నాకు నోటికి వస్తుంది. పాతిక వేలు నాకు డబ్బులు వచ్చినాయి. మా ఫ్రెండ్ ఒకడికి ఐదు లక్షల జీతం అండి, వాడు కూడా పెట్టాడు. ఫోన్ చేసి నేను ఒకటే అన్నాను, నువ్వు కడుపుకి అన్నం తింటున్నావా లేకపోతే ఇంకేమైనా తింటున్నావా? అరే స పోలీసులు చెప్తానే ఉన్నారు, డబ్బులు వచ్చే లింక్స్ ఇట్లాంటివన్నీ కూడా స్కాములు రా, దయచేసి వెళ్ళి క్లిక్ చేయొద్దురా. ఐదు లక్షల శాలరీ ఉండేవాడికి కూడా డబ్బు పిచ్చి పట్టిందంటే చూడండి, మన బా మన ఇండియాలో ఎంత డబ్బు ఆశ చూడండి. కోట్ల రూపాయల డబ్బు ఉంది ఒకడికి, వాడు కూడా నాకు మెసేజ్ పెట్టాడు, నాకు వచ్చింది అంటే కోట్ల రూపాయల డబ్బు ఉంది, ఇంకా డబ్బు కావాలి. ఆ లింక్స్ క్లిక్ చేయడం వల్ల బ్యాంక్ అకౌంట్లు ఖాళీ అయిపోతాయని పోలీసులు చెప్తున్నారు. ప్రతి పండక్కి ఇట్లాంటి స్కాములు చేసేటువంటి లింకులు వస్తానే ఉన్నాయి. ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ పంపిస్తున్నారు, సొంత వాళ్ళే వాట్సాప్లో పెట్టడం, నేనే నమ్మలేకపోయాను అంటే ఎంత భ్రమపరిచే, ఎంత మోసం చేసేటువంటి మాటలు ఉంటాయంటే ఆ మెసేజ్లో. నాకు యాభై వేలు వచ్చింది, ఐదు నిమిషాల్లో డబ్బులు పడినాయి. పోలీసులు పదే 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 మొత్తుకున్నారు, అరే బాబు అట్లాంటి డబ్బులు వచ్చే లింక్స్ కష్టపడకుండా ఒక్క సెకండ్లో డబ్బులు ఎందుకు వస్తాయండి? కడుపుకి అన్నమే కదా తింటుంది, ఇంకేం తినట్లేదు కదా. కోట్ల రూపాయల డబ్బు సంపాదించే వాళ్ళు కూడా ఈ లింకులు పంపిస్తున్నారంటే ఎంత డబ్బాశ చూడండి. చచ్చిపోయేటప్పుడు కూడా డబ్బు పట్టుకెళ్ళాలని. ఆ లింక్స్ క్లిక్ చేయడం వల్ల ఏమైంది, కోట్ల రూపాయలు ఖాళీ అయిపోయి ఈ ఆ స్కామర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దోచుకుంటున్నారు. సో అన్నోన్ లింక్స్ వచ్చినప్పుడు యాభై వేలు వచ్చింది, ఉచితంగా వచ్చింది, కొరియర్లో వచ్చింది, నమ్మకండి దయచేసి.